అసలు ఎందుకు వివాహం చేసుకుంటున్నావో తెలియాలా? దేనికి పెళ్ళి అంటే పాతికేళ్ళు వచ్చాయనే కాదుగా, దానికి ఏదో ప్రయోజనం ఉంటుంది. ఎందుకు అడుగుతున్నావు నా కన్యని అంటే చెప్పగలగాలి వివాహంలో. అందుకే మొట్టమొదట ఆ ప్రశ్న వచ్చింది, ఎందుకు తీసుకుంటున్నావు ఈ పిల్లని అంటే ధర్మ ప్రజా సంపత్త్యర్థకం స్త్రియముద్వహి, నేను ధార్మికమైన సంతానమును పొందుట కొరకు ఈమెను స్వీకరిస్తున్నాను, ఈమె నాకు ధర్మపత్ని. ఇది వివాహమునకు ప్రాణప్రద సిద్ధాంతం. ఈమె నాకు ధర్మపత్ని, నేను పితృరుణం తీర్చుకోవాలి, నా కామము ధర్మము చేత ముడిపడాలి. ధర్మము చేత ముడిపడాలి అంటే ఈమెను నేను పత్నిగా స్వీకరిస్తాను. స్వీకరించి ఈమె యజ్ఞయాగాది క్రతువులలో కూడా నా పక్కన కూర్చుంటుంది. ఈమె కూర్చుంటే తప్ప నేను భుజం మీద ఉత్తరీయం వేసుకోలేను. అలా కూర్చుంటే తప్ప, భార్యాసహితుడనైతే తప్ప నేను యజ్ఞయాగాదులను చెయ్యకూడదు. చేయకపోతే దేవతారుణం తీరదు. సంతానాన్ని కనివారిని ప్రయోజకుల్ని చెయ్యాలి. ఆమె వాళ్ళని సంస్కారవంతుల్ని చేసి పెంచి పెద్ద చేస్తూ ఉంటే నేను స్వాధ్యాయం చేసి ఋషి రుణం తీర్చుకోవాలి. ఇవి చెయ్యాలి అంటే నాకు ధర్మపత్ని కావాలి. అందుకుని మీ కడుపున పుట్టిన పిల్లని నాకు ధర్మపత్నిగా ఇచ్చి నేను తరించడానికి నాకు అవకాశం కల్పించండి అని అడుగుతున్నాను. నాకు ధార్మికమైన సంతానం కావాలి అంటే ఆయన పురుషుడు ఎక్కడో ఒక స్త్రీ యందు సంతానమును కనడము శాస్త్రమునందు ప్రధానము కాదు, అది ఉద్ధరణ హేతువు కాదు. వాళ్ళిద్దరి మధ్య సంబంధము మంత్రముల చేత పవిత్రము కావాలి. ఇద్దరి మధ్య వివాహము చేత సంస్కారవంతమైన అనుబంధం ఉండాలి. అలా ఉన్నప్పుడే దంపతులని పిలుస్తారు. అప్పుడే ఆ కలిగిన సంతానము ధార్మికమైన సంతానం అవుతుంది. ఆ ధార్మికమైన సంతానము చేత పితృరుణము నుండి విడుదల పొంది బ్రహ్మలోక ప్రాప్తికి అర్హత పొందుతాను. కాబట్టి కొన్నాళ్ళు అలా నేను ఆమెతో ఉండగా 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 ఈ కామములన్నీ కామములా, ఈ సుఖములన్నీ సుఖములా, ఈశ్వర కామము గొప్పది, ఈశ్వరుణ్ణి పొందాలని మాకిద్దరికీ అభిప్రాయం కలుగుతుంది. చెయ్యి చెయ్యి పట్టుకుని ఈశ్వరాభిముఖం అవుతాం. అందుకు ఆమెని స్వీకరిస్తాను, మీరు అంగీకరించి ఇస్తారా అని అడుగుతాడు. అడిగితే వేరు వేరు అంగముల యందు ప్రస్తావన చేసినా కన్యాదాత మళ్ళీ ఆ పిల్లనిచ్చే ముందు మళ్ళీ ఇంకొక షరతు పెడతాడు. ఎవరిది పై చెయ్యి? ఆడపిల్ల తండ్రిదే పై చెయ్యి పెళ్లిలో. ఆయన ఒక మాట అంటాడు, ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాతిచరితవ్యా. ధర్మమునందు అర్థమునందు కామమునందు ఈమెను అతిక్రమించనని అందరి ముందు ప్రమాణము చేస్తావా?
నాతిచరామి, నేను ఈమెను అతిక్రమించను అని ప్రమాణం చేస్తే పిల్లనిస్తున్నాడు. ఎందుకు అంటే మనసుని సంస్కరిస్తారు. ఎందుకని? ధర్మీచ, అసలు ఆమెని నువ్వు ఎందుకు స్వీకరించావో నీకెప్పుడు జ్ఞాపకం ఉండాలి. ఇద్దరూ కలిసి సంపాదించేసి కూడపెట్టేసి తీసుకెళ్ళి ధనమొక్కదాన్ని పెంచుకొని నిరంతర భోగాలు అనుభవిస్తూ అర్థం లేని జీవితాన్ని గడిపి జీవితాలు పాడు చేసుకోవడానికి కాదు. ఇద్దరూ కలిసి ప్రస్థానం చేసేది ఎందుకు అంటే జీవితాన్ని పండించుకోవడానికి చెయ్యండి సుమా.